ఏది అన్నారు ఓట్లు ఓట్లు వేసినా మళ్ళీ సున్నా, మళ్ళా ఇల్లు లేవు, ఏమి లేవు.
అదే ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని ఎలక్షన్లు వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లలో మనం ఏం చేయాలి, మనం ఎట్లయితే బాగుంటుంది, మరి మనకు అనుకూలంగా అమ్మాయి తీసుకో.
పేపరా?
మరి మనకు సంబంధించినటువంటి
ఖాళీ పేపర్ ఎందుకు అవుతుంది అని
అది మీ పిల్లలకి చదువుతారు, మీకు చెప్తారు.
నేను ఖాళీ పేపర్ అంటాను, ఖాళీ పేపర్ అని. ఖాళీ పేపర్ అయితే రేపుతాను.
పిల్లల గురించి, ఇది బడి పిల్లల గురించి.
మనకు రావాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు రావట్లేదు, ఏంటి మరి మనకు రావాలంటే మనం ఏం చేయాలి, ఎవరిని గెలిపించుకుంటే మనకు రాగలుగుతాయి అనేటువంటిది ఒక పట్టుదల అనేటిది ఉండాలి ఎలక్షన్ల
ఉండాలి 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 నాయన.
రైతు బందే ఎత్తలేడు కాదు సారు, రైతు బందే ఎత్తలేడా?
మూమెంట్లోనే. అదే ఇప్పుడు రైతు బంధు దానికి ఒక లింక్ పెట్టిండు, మండలానికి ఒక గ్రామానికి ఇస్తా అని చెప్పని అంటున్నాడు.
ఏహే నువ్వు ఒక్కటి అడుగుతాడ నిల్చొని అడుగు, అన్నీ అక్కర్రాని మాటలు అడుగుతావు. అమ్మ మీకు ఇండ్లు వచ్చినాయా? ఇందిరమ్మ ఇండ్లు అన్నారు.
ఇల్లు రాలే.
మాకు ఇల్లు రాలే, ఏమి రాలే. ఇండ్లు వస్తాయని ఓట్లు వేయించుకున్నారు, సున్నా.
అంటే ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, రైతు బంధు లేదు, రైతు
ఏది లేదు సారు.
ఏది లేదు సారు,
భరోసా లేదు, రుణమాఫీ కాలేదు.
ఇగో ఈ సాగు చస్తాను, ఈ సాగు
ఏది లేదు.
మరి ఇప్పుడు మళ్ళీ మీరు ఓట్లు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వేస్తారా?
చస్తాను మేము. వెయ్యం వెయ్యం.
నేను అట్లా అంటలేనమ్మా. ఇప్పుడు మీకు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కదా, అన్నీ ఇస్తామని చెప్పి ఏది ఇయ్యలేదు కాంగ్రెస్.
కాంగ్రెస్కి అయ్యనేయం, ఆయన రేవంత్ రెడ్డికి ఓటేయం.
ఎవ్వలయ్యా నువ్వు అలా పడతావు పో.
ఓ అబ్బో,
పడితే భయమా?
అక్కడ దింపిస్తారు.
అరే అరే భయమా అమ్మా?
అంటే పడితే తప్పేమమ్మా.
ఆమె హక్కు అడుగుతుంది, ఆమె తప్పు కాదు కదా,
మూడు మూడు వేల రూపాయలు వేస్తా అన్నాడు
మరి వాడు ఏమిచ్చిండు?
వాళ్ళు చెప్తే ఇచ్చింది.
పింఛను పైసలు. గయ్యా రెండు చంద్రబాబు మా అన్న కేసీఆర్ మంచోడు మొక్కాలి.
రైతు బంధు గీతు బంధు అన్ని బంద్ చేసిండు గాడిది.
కైన పెట్టిందే బుచ్చ మాకు.
కేసీఆరే మంచోడు,
కేసీఆర్ మంచోడు.
ఏందో లంగ లంజ కొడుకు. రైతు బంధులు కూడా పాడు చేసిండు.
ఆయన రా ఆయన రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఏం ఉపయోగం చేసి చేసినోడికి ఉన్నోడికే చేస్తాడు, ఉన్నోడికే.
ఓ సరే కానీ రేపు అందరు అనుకోని చక్కగా ఎట్లా వస్తారో చెప్పు ఇక.
ఓ తినేస్తారు, ఎట్లా వస్తారు?
పేదోళ్ళకు బరి చూస్తలేడు రేవంత్ రెడ్డి.
ఏంది
అబ్బో మా అవ్వ కూడా వచ్చిందా?
అంటే మీకు పింఛను కూడా వస్తలేదు, రెండు వేలేనా?
రెండు వేలేనయ్యా,
నాలుగు వేలు ఇస్తా అన్నాడు అమ్మ.
నాలుగు వేలు కాదు మూడు వేలు అన్నాడు. మూడు వేలు అని ఒక గయ్య మా కేసీఆర్ అన్న చేసిందే మాకు గయ్య బుచ్చమైంది. నేను కారు గుర్తుకేసిన.
నీ మాటలు అట్లా పడతాయి.
ఏ పడని నాకేం
పడని భయమా?
భయం ఏంది పడితే?
నాకేం భయం, పడితే పడని.
భయం ఏంది? అరే మన హక్కు కొట్లాడతాను.
పడని భయం కాదు వాంతో దొంగ లంజ కొడుకు.
నేను కారు గుర్తుకేసిన, మా అన్నకేసిన నేను. నాకు కాంగ్రెస్ వాళ్ళు పవన్ చెప్పించి నేను కారు గుర్తుకేసిన అన్న.
మేము అందరం అటే వేసినాం.
నేను అసలు భయపడ్డా.
అంతే
ఏంది
ఏమిటికి భయపడతారు?
ఏం ఏమి బాగుపడతావు చేస్తాడు వాడు
తగ్గేదే లేదు.
ఏదా తగ్గేదే లేదు.
ఎందుకు నాలుగు మూడు వేలు అన్నాడు. గయ్య మా అన్న పెట్టిందే బుచ్చం మాకు,
దొంగ.
ఇక మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, అవి గతి లేవు, ఇవి గతి లేవు.
ఆ కేసీఆర్ అన్న పెట్టిందే బుచ్చం మాకు.
మహిళలకు ఇచ్చినట్టు అమ్మా, ఇచ్చినని
వెయ్యలేము గతి.
ఏ లేదు సారు, మా సత్యంగా చెప్తాను.
చెప్తారు, మీరు ఇయ్యలేదంటారు. అరే ఇరవై ఐదు వందలు ఇచ్చినామంటారు, రోజు వీడియోల్లో చూపెడుతూనే ఉన్నారు, టీవీలలో చెప్తారు.
ఏమిచ్చిందయ్యా? మాకు ఇందిరమ్మ ఇల్లు లేవు, ఏమి లేదు,
ఇక
ఏది లేదు.
సరపండి వాళ్ళుగా
వచ్చాక బాయ్ బాయ్ రైతు బంద్ వేసినాము, ఇది వేసినాము, అది వేసినాము.
బతుకమ్మ చీరలు లేవు, పైసలు లేవు, ఏది లేదు.
రైతు బంధు పడవా, రైతు బంధు రాకుండా మంచిదే కానీ ఇందిరమ్మ ఇల్లు అయ్యి మాకు మూడు వేల రూపాయలు అయ్యి గయ్య రెండు వేలు కట్టాను.
మీకే ఇస్తే అయిపోతుంది కదా.
మా కేసీఆర్ అన్న పెట్టిందే మా బుచ్చ ఉన్నది అయ్యా.
కాంగ్రెస్ ఏం చేయలే, ఒక పిరి బస్సు పెట్టింది.
ఏం చేయలేము. అది ఎందుకు పిరి బస్సు?
ఆ బస్సు కాలిపోను ఎందుకయ్యా? నౌకరదారులకు అక్కడికి వస్తాను.
ఎందుకు ఎక్కుతలేవా నువ్వు బస్సు?
ఎన్న ఎన్నడు పోతాను ఆ వరంగల్ ఎట్టుంటుందో అది ఎట్టుంటుందో.
బస్సు ఎక్కిపోతలేవా అమ్మా?
అది అటున్న ముండలకు అక్కడ మాకు ఈ పల్లెటూరులో పని చేసుకుంటారు.
మా కమలపురం వచ్చే వరకు ఆ బస్సే ఆగదు.
ఎందుకంటాను.